Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చిందను వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు, పలమనేర్ మార్కెట్. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము పంతొమ్మిదో తారీఖున, అలాగే ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు, పలమనేరు కూడా పదహైదు కిలోల బాక్సు. కాకపోతే కనుక నిన్నటికన్నా చాలా వరకు అయితే ధరలు తగ్గాయి. వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ రెండు మార్కెట్లోనూ ధరలు తగ్గాయి ఫ్రెండ్స్. ఎంతవరకు ఉన్నాయనేది ఇప్పుడు తెలుసుకున్నాం. ఈ వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఎనభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయలు, నూట నలభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక నూట నలభై నుంచి రెండు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ వడ్డిపల్లి మార్కెట్. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో రెండు వందల టాప్ ధర వడ్డిపల్లి మార్కెట్. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేరు మార్కెట్ కూడా పదహైదు కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక తొంభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందలు. పలమనేరు మార్కెట్ కూడా రెండు వందలు. రెండు వందలు అంటే ఒక లాటే రెండు వందలు పోయింది ఫ్రెండ్స్. మిగతాటివంతా నూట ఎనభై, నూట తొంభై టాప్ ధరలో పోయినాయి అన్నమాట. అలాగే నిన్న వచ్చిందను పలమనేరు మార్కెట్లో రెండు వందల యాభై ఉండింది టాప్ ధర, యాభై రూపాయలు అయితే తగ్గింది ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్లో నిన్న రెండు వందల డెబ్బై రూపాయలు అయితే ఉన్నింది, ఈరోజు రెండు వందలే. మన వీడియో కనుక నచ్చినట్లయితే.